విజయవాడలో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ ఆవిష్కరణ కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ కూడా పాల్గొన్నారు. విజన్ డాక్యుమెంట్ పై సంతకం చేసిన అనంతరం పవన్ కల్యాణ్ ప్రసంగించారు. రాష్ట్రాన్ని ముందుకు నడిపించే ఈ స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ విడుదల కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం తనకెంతో ఆనందంగా కలిగిస్తుందని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. యువకుడిగా ఉన్నప్పుడు ఎంతో సాధించాలని ఉండేదని, చాలా నేర్చుకోవాలనిపించేదని తెలిపారు. ఒక పది ఇరవై ఏళ్ల తర్వాత నువ్వు ఎలా ఉండాలనేది ముందుగా రాసి పెట్టుకోవాలని ఓ పుస్తకంలో చూశానని పవన్ వెల్లడించారు. ఓ పెద్ద నటుడిని అవ్వాలనో, బిజినెస్ మ్యాన్ అవ్వాలనో, డాక్టర్ అవ్వాలనో రాసుకున్నప్పుడు చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది, కానీ అది ఒక దిక్సూచి అని పేర్కొన్నారు. చంద్రబాబు విజన్ రెండు వేల ఇరవై అన్నప్పుడు మాదాపూర్లో మేము చూసింది రాళ్లు గుట్టలే, కానీ చంద్రబాబు సైబర్ సిటీని చూశారు. తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలు గుర్తు లేకపోవచ్చు, కానీ ఆ నిర్మాణం గుర్తుండిపోతుంది. అలాంటిదే సైబర్ సిటీ కూడా. ఈ రోజున్న ఇన్ని లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్న సైబర్ సిటీకి రూపకర్త చంద్రబాబే. ఇవాళ విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరిస్తున్నప్పుడు మనసుకు చాలా తృప్తిగా అనిపించింది. కోట్ల మంది ప్రజలకు బలం ఇవ్వడానికి, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి ఇది బాటలు వేస్తుంది. వ్యక్తి వ్యవస్థను నిర్మిస్తే ఆ తర్వాత వ్యవస్థ వ్యక్తులను తయారు చేస్తుంది. చంద్రబాబు సుదీర్ఘ అనుభవం, నాయకత్వ సామర్థ్యం అమోఘమని, నిద్రాహారాలు లేకుండా ఆయన పడే తపన చూస్తుంటే ఆయనకు ఇదంతా అవసరమా అని చాలా మందికి అనిపిస్తుంది.